హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి ఒక చిన్న వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదేనండి mature function video అనమాట. మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఛానల్కి సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడమేనండి మీ సపోర్ట్ అనేది నాకు ఉంటుంది. లైక్ చేసి ఇదే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటి అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న function అయితే జరుగుతూ ఉంది. మీరు ముందుగా పెళ్లి కూతురుని చూశారు కదా, మెచ్యూర్ function అనమాట అండి. తను సొంత పెళ్లి కూతురు. అయితే మా పెద్దమ్మగారు మనవరాలు అనమాట. మా పెద్దమ్మగారికి ఇద్దరు కొడుకులు అలాగే ఒక కూతురు అనమాట. అయితే ఈరోజు వాళ్ళ అమ్మాయి అంటే మా పెద్దమ్మగారు కూతురు మెచ్యూర్ function అనమాట అండి. అయితే ఇక్కడ మా ఊర్లోనే వీళ్ళ అత్తూరుది కూడా, మా చెల్లి అత్తూరు కూడా మేము ఉండే ఊరేనమాట అండి. కొంచెం దగ్గరలోనే ఉంటారు. అయితే వాళ్ళ మెచ్యూర్ ఫంక్షన్కి ఇక్కడికి వచ్చామన్నమాట అండి. ముందైతే దివ్య నేను బండి మీద వచ్చేసామన్నమాట ఈరోజు స్కూటీ మీద. మా చెల్లిగారు అమ్మాయి అయితే తను నాకు చెల్లి అవుతుంది కదా, పెద్దమ్మగారు అమ్మాయి నాకన్నా చిన్నదేనమాట, అందుకనే చెల్లి అంటున్నాను. మా చెల్లిగారు అమ్మాయి ఈరోజు స్నానం చేయించిన తర్వాత నెక్స్ట్ డే భోజనాలు పెడుతున్నారనమాట అండి. అయితే పిల్లలందరూ భోజనం చేస్తూ ఉన్నారు, వీడియో షూట్ చేస్తున్నాను. పేరెంటాళ్ళకి భోజనం అనమాట ఈరోజు. అయితే తర్వాత మళ్ళీ function అనేది చేసుకుంటాము అని చెప్పేసి స్నానం అయిన నెక్స్ట్ డే ఇలా భోజనాలు పెట్టుకుంటున్నారు. వీళ్ళందరికీ పేరెంటాళ్ళకి భోజనాలు వడ్డించారనమాట.
చూస్తూ ఉండండి. అమ్మ మధ్యలో కూర్చుని అందరికీ ఇస్తూ ఉన్నారు. పెళ్లి కూతురుతో ఇప్పింతారనమాట. ఇవన్నీ కూడా వాయనం అంటారు వీటిని. చాలా వెరైటీస్ అయితే పెడుతూ ఉంటారండి. చూస్తున్నారు కదా, ఒక అట్టు అంటే మినపట్టు లాంటిది వేస్తారనమాట. అలా 11 అట్లు వేస్తారు పెళ్లి కూతురుతో సహా మొత్తం 12 అనుకుంటా అండి. నాకు కూడా ఇటువంటి అన్నీ క్లియర్గా తెలియవు. అలా మొత్తం మీద ఒక అట్టు మీద అరిసి పెట్టి, అలాగే స్వీట్స్ ఏముంటే స్వీట్స్, అలాగే సున్నుండ అంటారు కదా, సున్నుండ, ఇవన్నీ కూడా అందరికీ ఇచ్చి తాంబూలం ఇచ్చిన తర్వాత ఆ ఆకుల్లో పెట్టింతారనమాట పెళ్లి కూతురుతోనేని. అలా పెట్టించి వాళ్ళ భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇంతలో మా వారిని చూపించాను కదండి, ఆయన కూడా తింటున్నారు. మా చెల్లి తింటుంది, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదిగోనండి ఈ బుడంకాయ ఎవరు అనుకుంటున్నారు, పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి అనమాట. ఇది తెగ ఎక్కడ చూస్తే అక్కడ నా కెమెరా చూసిందనుకోండి వీడియో తీయడం, ఇంకా స్మైల్ ఇస్తుందన్నమాట, పోజులు ఇస్తూ ఉంది, డ్యాన్సులు కూడా చేసేసింది. ఇదిగోనండి ఇప్పుడు అందరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలకి మనం అస్సలు ఏది కూడా చెప్పక్కర్లేదు, అన్నీ వాళ్ళే మనకు నేర్పిస్తూ ఉన్నారు. ఇదిగోనండి మేమైతే భోజనాలు చేస్తూ ఉన్నాము. నేను ఈ పక్క కూర్చున్నాను. ఇదిగోనండి మా పిల్లలు అంటే మా పెద్ద అన్నయ్య గారి పిల్లలు, అలాగే ఇంకా అందరి పిల్లలు ఇక్కడే ఉన్నారు ఈరోజు. పిల్లలందరినీ తీసుకొని వస్తారు కదా వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా నా ఫోన్ తీసుకొని నేను వీడియో తీసి పెడతాను, నేను వీడియో తీస్తాను అని చెప్పేసి అందరూ కూడా వీడియో షూట్ చేశారు. ఎలా తీసారో చూడండి. వీటిని నేను మామూలుగా రివర్స్ చేయడం ఇవన్నీ నాకు కుదరలేదు, సరే కదా అనేసి పెడుతున్నాను ఇలా. నేను ఇవన్నిటిని నేను తీయడం ఇష్టం లేక ఉంచేసాను అనమాట. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. వీళ్ళందరూ కూడా మా చుట్టాలేనండి. పెద్ద మా వదినలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. అలా నాకు అందరూ కూడా మా పెద్దమ్మగారి పిల్లలైనా అందరికన్నా కొంచెం అంటే మగోళ్ళు పెద్దోళ్ళును ఆడోళ్ళు చిన్నోళ్ళును అనమాట. మా పెద్దమ్మలకి నేనే ఫస్ట్ అనమాట మా అమ్మగారికి. అందుకనేసి నేను వాళ్ళకి అక్కనవుతాను. మా పెద్దమ్మ కూతుర్లకి నేనేమో నాకేమో వాళ్ళు చెల్లెళ్ళు అవుతారు. అలా ఉంటుంది అనమాట అండి. మగోళ్ళు అయితే మాత్రం అన్నయ్యలు అవుతారులేండి, మగోళ్ళు ముందు పుట్టిన వాళ్ళు కాబట్టి.
నాకన్నాని వాళ్ళ అన్నయ్యలు అవుతారు. మా పెద్దమ్మలు వచ్చేసి ముగ్గురు అనమాట. ముగ్గురు పెద్దమ్మలు, అలాగే ముగ్గురు చిన్నమ్మలును, అలాగే మధ్యలో మా అమ్మగారు అనమాట అండి. అలా మొత్తం కలిపి ఏడుగురు సంతానం మా అమ్మమ్మ గారికి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా పెళ్లి కూతుర్ని మా అమ్మగారి ఇంటికి తీసుకొచ్చారనమాట. నేనే మేకప్ చేశాను ఆ రోజు. ఈరోజు ఏంటనుకుంటున్నారు, ఈరోజు మొత్తం అందరినీ పిలుచుకొని చుట్టుపక్కల వాళ్ళని ఊరందరినీ పిలిచి చుట్టాలను పిలుచుకుని function అయితే ఇంటి దగ్గరే చేసుకుంటున్నారనమాట. అదే చూపిస్తున్నాను మీకు ఈరోజు. ముందైతే మాత్రం పేరెంటాలను పెట్టిన రోజు అనమాట అండి అది. ఈరోజైతే మొత్తం మెయిన్ function అనేది చూపిస్తున్నాను. వీళ్ళందరూ కూడా మా చెల్లికి చుట్టాలు అవుతారు. అలాగే మాకు కూడా మా అమ్మగారి ఇంటి దగ్గర వాళ్ళు అనమాట అండి వీళ్ళంతా కూడాని. ఇంకా function అయితే జరుగుతూ ఉంది చూడండి. నేను కూడా అక్కడే ఉన్నాను. మా వారు నేను స్టేజ్ మీదకి కూడా వెళ్ళి వచ్చాము. మా అమ్మగారి తరపు చుట్టాలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మా అమ్మగారు కనబడుతున్నారు చూసారా, ఎక్కడున్నా అలా కళకళలాడుతూ నవ్వుతూ ఉంటారు మా అమ్మగారు ఎక్కడ చూసినని. ఇంకా పుట్టింటి వాళ్ళు కనపడ్డారు కదండి, ఇంకా హ్యాపీ అనమాట. అమ్మమ్మ గారు తాతయ్య లేరు. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయారనమాట. అమ్మమ్మ ఒక 5 years ఏమో 7 years అవుతుంది చనిపోయి, అంతేనమాట అండి. నాకు అమ్మమ్మ తాతయ్య లేరు. ఇదిగోండి ఒక్కొక్కరు వెళ్ళి పైకి ఇలా అక్షింతలు వేస్తూ ఉన్నామన్నమాట. వీళ్ళు చూస్తున్నారు మా బావ అనమాట అండి, మావయ్య కొడుకు వాళ్ళ మిస్సెస్ను. ఈ ఇంకొకళ్ళని చూపిస్తాను చూడండి. వీళ్ళు కూడా చిన్న మావయ్య కొడుకు అనమాట. అంటే మీకు చెప్పలేదు కదా, నాకు ఇద్దరు మావయ్యలు, అలాగే ముగ్గురు పెద్దమ్మలు ముగ్గురు చిన్నమ్మలు అనమాట అండి. అమ్మతో సహా మొత్తం 9 మెంబర్స్ అనమాట. మా చిన్న మావయ్య గారి పిల్లల్ని అలాగే మా పెద్ద మావయ్య గారి పిల్లల్ని కూడా మీకు చూపిస్తాను చూడండి ఒక్కొక్కరిని. పెద్ద మావయ్యకి నలుగురు కొడుకులేనమాట అండి. నలుగురు కొడుకులు అనమాట వాళ్ళకి, అబ్బాయిలే కానీ అమ్మాయిలు లేరు. వాళ్ళందరూ కూడా వచ్చారనమాట అండి ఈరోజు. మీ అందరికీ కూడా ఒక్కొక్కరిని అంటే ఇదిగోనండి ఈ చిన్నమ్మ లాస్ట్ అనమాట. తినే పద్మ చిన్నమ్మ, మా చిన్నమ్మ లాస్టు. మా అమ్మగారు తెలుసు కదా. ఈ తినొచ్చేసి మా మావయ్య కూతురు అనమాట అండి. ఇదిగోండి అప్పుడు నేను వీళ్ళు నన్ను చూసి నవ్వేసుకుంటున్నారు, నువ్వు తినకూడదా తినకూడదా చికెన్ మటన్లు ఏం తినవా ఈరోజు అనేసి. ఈరోజు అంతా కూడా మెచ్యూర్ ఫంక్షన్ అనేసరికి చికెను మటను గారెలు ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ రోజు నేను వారాహి అమ్మవారి పూజలో ఉన్నానన్నమాట. అప్పుడు కొన్ని రోజులు కనీసం ఒక 12 డేస్ ఏమో, అంటే 12 రోజులేమో నేను తినలేదు, ఇలాంటి ఏం నీసు తినలేదనమాట. అంటే చికెన్ మటన్ తినలేదు. అలా వాళ్ళందరినీ చూసి వీడియోస్ తీస్తున్నానని నవ్వుకుంటూ ఉన్నారు. ఇలా జరిగిందనమాట అండి మా పెద్దమ్మగారు మనవరాలు function. వీళ్ళందరూ కూడా మా వదినలు అవుతారు, అలాగే మరదళ్ళు ఉన్నారు. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా వాళ్ళేనమాట అండి, మా వాళ్ళేని. ఆ రోజు నేను తినడానికి లేకపోయినా కానీ ఫంక్షన్కి అయితే వెళ్ళాను అనమాట అండి. ఎందుకంటే మా చెల్లి కూతురే కాబట్టి అలా వెళ్ళి కనపడి అమ్మాయిని కూడా నేను మేకప్ చేసి అక్కడ function దగ్గరికి వెళ్ళి చాలాసేపు ఉండి వచ్చాను అనమాట. ఇంటి దగ్గరే భోంచేసి వెళ్ళాను అనమాట అండి. ఎందుకంటే మరి నేను అక్కడ తినకూడదు కదా అన్ని వంటలు నీసు వంటలు వండిన కాడ అనేసి ఆ రోజు నేను ఇంటి దగ్గరే భోంచేసి అమ్మవారికి పూజ చేసుకుని మా చెల్లిగారు అమ్మాయికి స్వీటీకి మేకప్ చేసేసి నేను కూడా రెడీ అయ్యి వెళ్ళాను అనమాట అండి. సింపుల్గా రెడీ అయ్యాను ఆ రోజు. ఓకే అండి, ఈరోజైతే ఇదే వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడగానే ఒక లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.